గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు పేరిట 8,500 కోట్లు ఖర్చు చేసినప్పటికీ ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వలేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. గోదావరి జలాలను ఎత్తిపోసి ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలోని రైతులకు సాగునీరందించే ఈ ప్రాజెక్టును రీడిజైన్ పేరుతో భారాస సర్కార్ అంచనా వ్యయాన్ని భారీగా పెంచిందని గుర్తు చేశారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలోని తోడేళ్లగూడెం వద్ద కొనసాగుతున్న కాల్వ పనులు, ఇతర పనులను మంత్రి పరిశీలించారు. సంబంధిత అధికారులను వివరాలడిగి తెలుసుకున్నారు. అధికారులు మ్యాప్ ద్వారా పనుల నిర్వహణ తీరును మంత్రికి వివరించారు. పనులను వేగవంతంగా పూర్తి చేయాలని మంత్రి పొంగులేటి అధికారులకు సూచించారు.
ఈపీసీలో 2,800 కోట్లు ఖర్చుతో సుమారు 2,75,000 ఎకరాలను సాగులో తీసుకొచ్చే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో డిజైన్లు మార్చి, పేరు మార్చి మొదటగా 9,000 కోట్లతో శాంక్షన్ చేశామని చెప్పారు. ఈ 9,000 కోట్లని ఈనాడు సుమారు 18,000 కోట్లతో ఈ ప్రాజెక్టుని గత ప్రభుత్వం చేపట్టి ఈ 18,000 కోట్లలో సుమారు 8,500 కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టారు. కానీ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళిచ్చిన సందర్భం లేదు. ఇది చాలా హాస్యాస్పదమైన విషయం.